పాణ్యం మండలం తొగర్చేడు గ్రామంలో మౌలిక వసతులు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్న గ్రామస్తులు. నంద్యాల జిల్లా పాణ్యం మండలం తొగర్చేడు గ్రామంలో ప్రజలు మౌలిక వసతులు లేక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రధానంగా వర్షాకాలం కావడంతో రోడ్లు లేకపోవడం, వర్షపు నీరు, మురుగునీరు నిలిచిపోయి రాకపోకలు జరిపేందుకు ఇబ్బందులు పడుతున్నారు. నీరు నిల్వ ఉండటం, పాములు, విషపురుగులు తిరుగుతున్నాయని, చిన్నారులు బయటికి రావడానికి, విద్యార్థులు పాఠశాలకు వెళ్లేందుకు నరకయాతన పడాల్సి వస్తుందని స్థానిక ప్రజలు వాపోతున్నారు. ఎన్నికల నాడు వచ్చి రోడ్లు వేస్తా, వీధి దీపాలు ఏర్పాటు చేస్తాం, త్రాగునీటి సదుపాయాలు కల్పిస్తాం, మురుగు కాలువలు ఏర్పాటు చేస్తాం.
అది తొగర్చేడు గ్రామం. మా దావలు బాగలేవు, మాకు నీళ్ళ వసతి లేదు, కరెంటు స్తంభాలు లైట్లు లేవు. మాకు ఇవి చేయాలని ప్రాధేయపడతాను.
నా పేరు పెద్దక్క. ఇక్కడ నీళ్లు, కరెంటు, రోడ్లు ఏం లేవు. తొగర్చేడు గ్రామము. మళ్ళీ అక్కడ బాత్రూమ్ కి తిరిగిపోవాలి. మాకు ఈ మూడు ముఖ్యంగా చేయాలి.
మాది తొగర్చేడు గ్రామం నాయన. ఒరిమల్లే పిల్లలు పోతున్నారు, పాములు మొబ్బు అనకుండా మాడమనకుండా మాకు నడసడానికి దావలేదు. మేము ఎట్లా నడసాలి? అందరేమో రా మో ఓటు వేపించుకో, ఓటు ఏయ్ మాకే వేస్తాం రోడ్డు అంటారు. ఎవరు వేసింది ఏం లేదు. మీకు ఓటు వేయండి, పొద్దున్నే పొద్దున్నే టప్పర్లు వస్తాయంటారు. ఎవరు వేపించేది లేదాడ.
మాకు సంబంధం లేదు, మాకు సంబంధం
ఈ సంబంధం లే. పట్టించుకునే వారం కరెంటు పోతుంది, ఎవరు పట్టించుకోరు. పిల్లలు ఉన్నారు, పసి పిల్లలు మళ్ళీ పోతున్నారు.
ఆ స్తంభం మటుకు
కావాలా మాకు వసతి కావాలా, మాకు రోడ్డు కావాలా, ముందు ఫస్ట్ రోడ్డు కావాలా. నీళ్ళు చూడు ఎట్లా ఆగినాయి, ఈ నీళ్ళలో పాములు ఉంటాయి, మమ్మల్ని కడతాయి. నీళ్ళు కూడా దించు. బయటకు వెళ్ళాలంటే భయం అవుతుంది. ఇంకా అట్లా కానీ వచ్చి అట్లా దించుదురా.